ఇన్ని దశాబ్దం పాటు నేను నేను మాట్లాడాను పేద ప్రజల కోసం మాట్లాడా మానవ హక్కులు భంగం అవుతుంటే మాట్లాడా ఒక మత్స్యకారులు జీవో టూ వన్ సెవెన్ దాదాపు కొన్ని లక్షలాది మందికి పొట్ట కొడుతుంటే జీవోని చించేశాను దానికి నాకు ఇచ్చిన ఏంటి జగన్ తిట్టేది ఇంట్లో ఉన్న నా భార్యను తిడతాడు పెళ్ళం అంటాడు ఈ నాలుగో పెళ్ళానికి ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు అంటే మనం పెళ్ళామనే పదం తప్ప అని మాట్లాడవచ్చు అరే నా భార్య రాజకీయాలు ఉంటే నువ్వు తోలునాడినా ఒక అర్థం పర్థం ఉంటుంది అరే నా పాపం తను ఎక్కడో కూర్చొని పిల్లలను చూసుకుంటా ఉంటుంది అంతకుముందు నాకు మ్యారేజ్ అయింది నాకు నేను కాదంటా నేను ఎక్కడ అబద్ధాలు చెప్పాను నేను ఎక్కడ అబద్ధాలు చెప్పాను అఫీషియల్గా కొన్ని కొన్ని జీవితాలు కుదరం విడిపోయాం పాపం నన్ను పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరి జీవితంలో వెళ్ళిపోయారు ఒక అమ్మాయి అయితే బిడ్డను కూడా కాదు ఇంకొక రెండులో పెళ్లి చేసుకొని ఇంకొక పాపం నా బిడ్డని ఇంకొకరు చూసుకుంటాను నేను ముందుకెళ్ళాను కానీ అలాంటి వాళ్ళని బతుకుతున్న గుట్టుగా బతుకుతున్న వాళ్ళని కూడా జీవితంలో తీసుకొచ్చి పెళ్ళాలు పెళ్ళాలి అంటే నాకు ఒకటే అనిపిస్తే నాకు భారతి గారిని భారతి గారిని భారతి గారు అని అనిపిస్తే ఆమె ఎంత నాకు నోటి తాకూ అను అను అనస్ మనస్కరించదు నాకు అది నా సంస్కారం అది నా తల్లిదండ్రులు లేదా శ్రీపాద శ్రీవల్లభుడు నాకు తాలూకు సంస్కారం నాకు ఆయన ఆయన కృపో ఏంటిది నాకు అట్లా అనాలు నాకు ఎందుకంటే నన్ను అన్నప్పుడు మీరు సంతోషపడకండి చంద్రబాబు గారు అన్నప్పుడు సంతోషపడకండి ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం అయితే సంతోషపడకండి రేపు పొద్దున్నది మీకు కూడా జరుగుద్ది మర్చిపోకండి ఇది చాలా చాలా ఆలోచించి తీసుకోండి నిర్ణయాలు ఇవి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్